ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 12వ తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే HDFC bank, ICICI bank, Wipro, Infosys ADRs నెగిటివ్లో close అవగా doctor Reddy's labs ADR గ్రీన్లో క్లోజ్ అయింది. కొద్దిగా ఏడిఆర్స్లో నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయని పరిశీలన చేసినాయి. మీడియా, ఐటీలో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ కనిపించింది. ఇక అగ్రెసివ్గా బుల్లిష్ సెంటిమెంట్ అంటే స్ట్రాంగ్గా రికవర్ అయిన సెక్టార్స్ పిఎస్యు బ్యాంక్ అని, రియాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆటో అనేది కనిపిస్తుంది. మొత్తం మీద 100% ఇండిసెస్ అయితే నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే హాంకాంగ్ కొద్దిగా లాస్లో ఉంది 0.69%. ఇక ఫ్రాన్స్, చైనా కూడా కొద్దిగా నెగిటివ్గా ఉండగా South Korea, US markets, London, German, Europe and of course Russia, Asia market Japan గెయినర్స్గా ఉన్నాయి. ముఖ్యంగా ఏషియా మార్కెట్ జపాన్ ఏకంగా 2.24% పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. గ్లోబల్గా పాజిటివ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్న ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసినాయని పరిశీలన చేసినట్టయితే సేల్స్ ఫోర్స్, ఐబీఎం, క్యాటర్పిల్లర్, డవ్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Intel, 3M, Procter and Gamble, United Health, Coca Cola అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయినాయి. సో మొత్తం మీద నిన్న క్లోజ్ అయిన విధానంలో అంత బుల్లిష్ స్ట్రెంత్ అయితే ఏం పెద్దగా కనిపించట్లేదు. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున జపాన్కి మౌంటైన్ డే సందర్భంగా హాలిడే ఉంది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 6 గంటలకి యూఎస్కి సంబంధించిన కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ సిపిఐ డేటా అంటే ఇన్ఫ్లేషన్ డేటా అనమాట. ప్రీవియస్గా 0.2 ఉండేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి, సిపిఐ మంత్ ఆన్ మంత్లో తగ్గుతుంది అని చెప్పేసి, ఓకే, దాని తర్వాత ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో కొద్దిగా పెరుగుతుంది అని చెప్పేసి డేటా అయితే ఎక్స్పెక్టేషన్ ఉంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా, వాచ్ చేయాలి. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈ రోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 4 గంటలకి ఇన్ఫ్లేషన్ రేట్ ఏ విధంగా అనేది రావడం జరుగుతుంది. సో ప్రీవియస్గా 2.1% ఉంది, అందరూ కూడా 1.76% అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఇన్ఫ్లేషన్ రేట్ తగ్గుతుంది అని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. సో ఈ డేటా కూడా మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. నిన్నటి రోజున యుఎస్ స్టాక్ ఫీచర్స్ అయితే ఫ్లాట్గానే క్లోజ్ అయ్యాయి. ఇన్ఫ్లేషన్ డేటాని అందరూ కూడా మానిటర్ చేస్తూ ఉన్నారనమాట, ఎలా వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని కంపెనీలు ముఖ్యంగా Apollo hospitals, NMDC, Nykaa, Suzlon, Granules, BDL, RVNL, ONGC, Alkem అనేది రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. Of course NHPC, HAL, oil, Zydus Life, PI Industries, Jindal Steel, Hindalco వీటిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక market wide position limit cross అయిన వాటిలో PGEL, RBL bank, PNB housing అనేది కనిపిస్తుంది. వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఒకవేళ మన దగ్గర పొజిషన్స్ ఉన్నాయనుకోండి, వాటిని కావాలంటే ఎగ్జిట్ అనేది తీసుకోవచ్చు. ఇక క్యాష్ మార్కెట్లో బై అయితే చేసుకోవచ్చు, సెల్ కూడా చేసుకోవచ్చు. టిటాగర్, ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అనేది కూడా బ్యాన్ లిస్ట్లో వెళ్ళడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ హిట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున Adani enterprises, Tata Motors, SBI, Grasim, Trent, Apollo hospitals అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Hero Motor Corp, Bharti Airtel, Hindalco, Maruti, Tech Mahindra, ICICI Bank అనేది మైల్డ్ లాసెస్తో క్లోజ్ అయ్యాయి. ఇక ఇండివిజువల్ స్టాక్స్ ముఖ్యంగా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి Policy Bazaar, Indian Bank, Eternal, Fortis, సీమన్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్న డేటా అనేది చూపిస్తూ ఉంది. Tata Motors, NBCC, MCX, Bank Baroda, హుడ్కో. నిన్నటి రోజున టాటా మోటార్స్ అయితే గ్రీన్లో ట్రేడ్ అయింది. మొత్తం మీద కొంత షార్ట్ కవరింగ్ అనేది చేస్తుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. ఇక పీజీఎల్, యాంబరు, వోల్టాస్, టిటాగర్, పిఐ ఇండస్ట్రీస్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. ఇక ఆయిల్ అండ్ మణప్పురంలో లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఏ విధంగా ఉంది అనేది మనం పరిశీలన చేసినట్టయితే based on the price open interest interpretation long side 68% కనిపిస్తుంది, షార్ట్ సైడ్ 18%. సో మొత్తం మీద మనకి స్టిల్ కొద్దిగా బుల్లిష్ వ్యూలో పొజిషన్స్ అనేది తీసుకున్నారు. ఇంకొంచెం మార్కెట్ పైకి వెళ్తుందని ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ఏం చెప్తుందంటే నిన్నటి రోజున జరిగింది మొత్తం కూడా షార్ట్ కవరింగ్ ర్యాలీ అని చెప్పేసి చెప్తుంది. సో ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు అయితే రికవర్ చేస్తున్నారు. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి సెన్సెక్స్ ఇండెక్స్ ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్స్ ద్వారా బులిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ అన్నిట్లో కూడా బులిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బులిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారానేమో బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్ ఫీచర్స్ని షార్ట్ చేస్తున్నారు, స్టాక్స్ ఏమో బై చేస్తున్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1203 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 5,972 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ ప్రాఫిట్ బుకింగ్ లేదా సెల్లింగ్ అనేది చేస్తున్నారు. అండ్ డిఐఎస్ అయితే బై చేస్తూ స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తున్నారు మార్కెట్కి. ఇక ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే సో నిన్నటి రోజున 1.5% పైన ఇంక్రీజ్ అయింది. సో ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బులిష్ మూమెంట్లోనే పైకి వెళ్ళడానికి అయితే ట్రావెల్ ఉంది. ఇక Dow Jones industrial average features అనేది తీసుకున్నట్టయితే నిన్నటి రోజునైతే నెగిటివ్గా క్లోజ్ అయింది. ఈరోజు మనం చూస్తున్న సమయానికి 41 పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా 24,600 అనేది రెసిస్టెన్స్, ఆఫ్ కోర్స్ 24,700 అనేది మేజర్గా ఉండే రెసిస్టెన్స్. ఒకవేళ 24,500 లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందనుకోండి 24,378, దాని తర్వాత 24,164 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి 56,067 అనేది రెసిస్టెన్స్ ఉంది. అండ్ దానికంటే ముందు 55,534 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఇమీడియట్ సపోర్టు 55,096. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 81,140, ఇమీడియట్గా ఉన్న సపోర్టు 79,937.
గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో నిన్నటి రోజున ఇక్కడ క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ అక్కడే ఓపెన్ అయింది, కొద్దిగా గ్యాప్ డౌన్ అయింది స్లైట్గా, ఆల్మోస్ట్ ఫ్లాట్ ఓపెనింగ్ అనమాట. మనం చూస్తున్న సమయానికి 5 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ అనేది మనం తీసుకున్నట్టయితే 24,570 దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 24,627 దగ్గర అయితే క్లోజ్ అయింది. మొత్తం మీద ఓ 57 పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future ఏంటంటే మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు based on the GIFT Nifty futures. ఇక యుఎస్ ఆయిల్, క్రూడ్ ఆయిల్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతానికి మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ $66.86 and support వచ్చేసరికి $61.55. ప్రస్తుతానికైతే షార్ప్గా సెల్ ఆఫ్ జరిగింది. కొద్దిగా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే కన్సోలిడేషన్ అనేది తీసుకుంటూ ఉంది. గోల్డ్ విషయానికి వచ్చేసరికి స్ట్రాంగ్ సెల్లింగ్ అనేది చేశారు. అగైన్ ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. సో ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ వచ్చేసరికి $3,335, ఇమీడియట్ రెసిస్టెన్స్ $3,366. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ $37.96. అదేవిధంగా ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ వచ్చేసరికి $37.26. ప్రస్తుతానికైతే 0.26% పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. Natural gas and strong support అయితే తీసుకుంది. ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ $3.19, ఇమీడియట్గా ఉన్న సపోర్టు $2.80. బిట్ కాయిన్ వచ్చేసరికి నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళింది. అగైన్ ఏంటంటే హైలో సెల్లింగ్ ప్రెషర్ అనేది రావడం జరిగింది. అగైన్ మళ్ళీ అనేది బౌన్స్ అనేది అవుతుంది. ఏదో ఒక పాయింట్ దగ్గర రిజెక్షన్ అనేది జరగడానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. స్టాక్స్ ఇండివిజువల్గా ఎటువంటి న్యూస్లో పెద్దగా లేవు. అయితే ఫ్రెండ్స్, మ్యూచువల్ ఫండ్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే జూన్ మంత్తో పోలిస్తే జూలై మంత్లో ఏకంగా 42,703 కోట్లు యొక్క ఇన్ఫ్లో అనేది రావడం జరిగింది. అంటే అన్ని వేల కోట్లు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. సో మంత్ ఆన్ మంత్ కంపారిజన్లో చూసుకున్నట్టయితే 81% ఇంక్రీజ్ అయింది సో ప్రీవియస్ మంత్తో పోలిస్తే. సో ముఖ్యంగా large cap and flexi cap funds అనేది ఈ యొక్క ఫండ్స్ని అట్రాక్ట్ చేసినాయి అనమాట. సో హ్యూజ్ ఇన్ఫ్లో అనేది జరుగుతుంది. ఇది ఈక్విటీ మార్కెట్కి మనం బుల్లిష్గా అయితే కన్సిడర్ చేసుకుంటాం. ఇక ఇండివిజువల్గా టెక్నికల్ ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో సెల్, లోవర్ టైం ఫ్రేమ్లో బుల్లిష్గా ఉన్నాయి. అండ్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో బుల్లిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి అయితే మనకి నెగిటివ్ సంకేతాలు కనిపిస్తున్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ అయితే బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్ఫ్లో అనేది స్ట్రాంగ్గా ఉంది. ఎనీహౌ ప్రస్తుతానికి 24,375 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట. సో ప్రస్తుతం సెల్ ఆన్ రైజ్ అనేది ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్ నిన్నటి రోజున స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది కాబట్టి ఆ ట్రెండ్ కంటిన్యూ చేస్తారా లేదా అనేది కొద్దిగా డౌట్గానే ఉంది. సో హయ్యర్ లెవెల్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరగవచ్చు. ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర మాత్రమే మనం బయింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంటెంట్ అనేది చెక్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.